నారాయణ జనరల్ హాస్పిటల్ నందు ENT వైద్య విభాగం doctor Krishna Chaitanya, doctor Ramesh, doctor Indraneel, doctor Himaja బృందము ఒక 12 సంవత్సరాల బాలుడికి అత్యంత అరుదైన శస్త్రచికిత్స, సంక్లిష్టమైన శస్త్రచికిత్స విజయవంతంగా నిర్వహించారు. సో మా ENT వైద్య విభాగం నందు అత్యాధునిక మాడ్యులర్ ఆపరేషన్ థియేటర్తో పాటు మైక్రోస్కోప్స్, తర్వాత నావిగేషన్ సిస్టమ్స్, కోఅబ్లేషన్ సిస్టమ్స్, వీటితో పాటు నిష్ణాతులైన వైద్య నిపుణులు ఉండడం వల్ల, మత్తు వైద్య నిపుణులు ఉండడం వల్ల అన్ని రేర్ శస్త్రచికిత్సలు విజయవంతంగా నిర్వహిస్తున్నారు.
12 సంవత్సరాలు అయిన అభినందన్ అనే బాబు ముక్కు ద్వారా శ్వాస తీసుకోవడం ఇబ్బందితో నారాయణ జనరల్ హాస్పిటల్ మరియు ENT Narayana general హాస్పిటల్లోని ENT విభాగంలోకి వచ్చారు. ఇక్కడ ఆ బాబు గత 6 నెలలుగా ముక్కు ద్వారా శ్వాస తీసుకోవడం ఇబ్బందితో పాటు తలనొప్పితో ఇబ్బంది పడుతూ పలు మందులు మరియు హాస్పిటల్స్ తిరగడం జరిగింది. కానీ తగ్గకపోవడంతో నారాయణ జనరల్ మెడికల్ హాస్పిటల్ అండ్లోని నారాయణ ENTకి వచ్చారు. ఇక్కడ మేము అన్ని పరీక్షలు నిర్వహించి, like diagnostic nasal endoscopy, 3D reconstruction MRI scan అనే అధునాతన పరీక్షలు నిర్వహించి, అది రైట్ సైడెడ్ ఫంగల్ నేసల్ పాలిపోసిస్గా నిర్ధారించాము. దీనికి అవసరమైన operation coblation assisted navigation guided functional endoscopic sinus surgery నిర్వహించాము. ఇందులో రక్తస్రావం లేకుండా, పిల్లవానికి ఎటువంటి చూపుకు సంబంధించిన ఇబ్బంది లేకుండా మరియు మెదడుకి ఇబ్బంది లేకుండా విజయవంతంగా ఆ గడ్డను పూర్తిగా తొలగించాము. దీనికి సహకరించిన మత్తు డాక్టర్ విభాగంలో చిన్నపిల్లలకి అధునాతన పరికరాలతో మత్తిచ్చే doctor team, doctor Krishna Chaitanya sir and doctor Shiny madam సహకారంతో దీన్ని పూర్తిగా తొలగించడం జరిగింది.
అత్యంత సంక్లిష్టమైన చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన శస్త్రచికిత్స ఈ పసిపిల్లల్లో, ముఖ్యంగా ఈ పసిపిల్లల్లో ఈ పాలిపోసిస్ అనేది సహజంగా వచ్చేది అయినా కూడా ఈ ఫంగల్ పాలిపోసిస్ అనేది అత్యంత అరుదుగా వచ్చే ఒక రకమైన విధమైన వ్యాధి. ఇది సహజంగా పెద్దల్లో అలాగే వయసు పైబడిన ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళల్లో వస్తుంది. కానీ పిల్లల్లో వచ్చి అలాగే అది అన్ని వైపు, మెదడు వైపుగా అలాగే ముక్కు దాటి వెళ్తూ మనకు తీవ్రమైన రక్తస్రావము అలాగే ఇబ్బందికరమైన తలనొప్పి కలగజేసేది అత్యంత అరుదుగా సంభవించే వ్యాధి. సో ఈ వ్యాధికి మన వద్ద ఉన్న అత్యంత నిపుణులైన వైద్య బృందమైన డాక్టర్ రమేష్ బాబు, డాక్టర్ హిమజ మరియు డాక్టర్ ఇంద్రనీల్ మరియు మిగతా మా దగ్గర స్టాఫ్ తోటి ఈ అత్యంత ముఖ్యమైన important high end equipment provide చేసిన మేనేజ్మెంట్ సహకారంతో ఈ శస్త్రచికిత్స సంక్లిష్టమైనదైనా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తి చేసి, అలాగే పిల్లవాడికి ఎటువంటి సంబంధించిన ఈ సమస్యలు లేకుండా ఆ పిల్లవాడిని పూర్తిగా బయటికి తీసుకురావడం జరిగింది. మరియు ఆ పిల్లవాడు ఇప్పుడు పూర్తిగా నార్మల్ జీవితం కూడా గడుపుతూ చాలా సంతోషంగా ఉన్నాడు. అలాగే నారాయణ ఆసుపత్రిలో మా వద్ద ఇటువంటి అత్యంత క్లిష్టమైన శస్త్రచికిత్సలు నిర్వహించడానికి హై ఎండ్ ఎక్విప్మెంట్ ప్రొవైడ్ ఉండడంతో పాటుగా వీటిని వాడుకుంటూ ఉచితంగా శస్త్రచికిత్సలు ఆరోగ్యశ్రీ మరియు ఇతర గవర్నమెంట్ పథకాల ద్వారా కూడా నిర్వహించడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మన మేనేజ్మెంట్ అయిన పెద్దలు నారాయణ సహకారంతో డబ్బులు లేని పసిపిల్లల్లో కానీ పెద్దవారిలో కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆయన ఒక నామ్ అని ఒక మంచి స్కీమ్ని నిర్వహిస్తూ హాస్పిటల్ మేనేజ్మెంట్ మరియు సూపరింటెండెంట్ గారు నారాయణ ఆరోగ్యమస్తు సహకారంతో ఎటువంటి డబ్బులు ఛార్జీలు వసూలు చేయకుండా పూర్తి ఉచితంగా చాలా వరకు ఇట్లాంటి శస్త్రచికిత్సలు ఉచితంగానే చేసేదానికి మన దగ్గర అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ శస్త్రచికిత్స జరగడంలో సహకరించిన మా టీంకి అందరికీ కంగ్రాచులేషన్స్ మరియు అభినందనలు తెలుపుకుంటూ.
HOD, Dr. Krishna Chaitanya, and all of us are experienced in handling such pediatric cases. Not only 12 years, మనం వచ్చి పుట్టిన బేబీ, ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు పుట్టి ఇప్పుడు ఏమైనా ఎమర్జెన్సీ సర్జరీ చేయాలన్నా కూడా మా దగ్గర దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ ఉంది, దానికి కావాల్సిన trained and experienced doctors and anaesthetist available ఉన్నారు. సో.
నారాయణ మాతృసేవ పథకంలో 15,000 దాటిన ప్రసవాలు, 30,000 కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం 3,000 రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.